కూర్చుందిరా, ఇడికిరా, ఇక్కడ కూర్చుందిరా, ఇక్కడ కూర్చో నువ్వు. ఆ ట్రాక్టర్ది, ట్రాక్టర్ది, ఈ ట్రాక్టర్ది ఆడ పెట్టిరా.
తీసుకో, చేతితో తీసుకో.
ఉండని బాలా బాలంటే అమ్మ నువ్వే తీసుకోవాలి. నాన్న లేచి
కొద్దిసేపు మంచిగా ఉంటుందని ఇట్లా ఆడిపిస్తాం రోజు.
అలా కొట్టు. అమ్మా అది పోయిందిలే. ఇగో బంగారు అది అది కెర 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 అది ఇగో అన్నకి పో, అన్నకి పో.
అయ్యయ్యయ్యయ్యయ్య, అదేం వద్దులేమ్మా,
పట్టు, అయినా తీసుకో నువ్వు. ఇగో దీన్ని కొట్టమ్మా. అది బంగారు ఈడ కూర్చో నువ్వు. నువ్వు కొడతావా? నువ్వు ఆడుకో, కొడతావు, ఆడుకో, కొట్టు, ఆడ కూర్చోండి.
అన్న దగ్గర కూర్చొని కొట్టు నువ్వు.
అది దాపెట్టది ఉండదు. నేను తెస్తా, పట్టు, నేను తెస్తాలే, నేను తెస్తా, నేను తెస్తా. నాన్న ఒక నిమిషం ఆగు.
పాపాను పాపా
నాన్న కొట్టమ్మా, కొట్టు కొట్టు. ఇగో కాదు, ఆచేతులు కొట్టు, ఆచేతులు మంచి కొట్టాలి, తలగాలే
నువ్వు కొట్టు బంగారు, బంగారు నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, తలగాలి దానికి.
తలగాలే. బంగారు నువ్వు కొట్టు.
అబ్బా
ఇగో నాని తీసుకో. నాని తలగాలే, మెల్లగా చూసుకొట్టు, చూసుకొట్టు మంచిగా.
ఎవరు కొడతారు చూద్దాం.
అబ్బా వెరీ గుడ్, సూపర్ సూపర్ నాన్న.
అబ్బా బంగారు అన్నకు తాకింది. నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నీకు తాకాలి ఇప్పుడు, నువ్వు కొట్టు.
నువ్వు కొట్టు బంగారు, నువ్వు కొట్టు. అరే తలగలేదా నాన్న?
అరే బంగారుకి తాకలేదు కదా.
తీసుకో
ఇంకో బాల్ తీసుకో బంగారు, నువ్వు కూడా.
నాన్న. ఇగో దీన్ని కొట్టు, లాస్ట్ దాన్ని కొట్టు. కొట్టు, ఆ చేత కొట్టు, ఆ చేతునమ్మా. అరే అట్లా కాదేమో.
బంగారు నువ్వు కొట్టు.
నానిగో దాన్ని కొట్టు, ఆ చేతితోని, మంచి చేతితోని.
చుమ్మిస్తావా? పట్టుకోబో, ఇట్లా పట్టుకోబో. దబ్బుని దబ్బుని. అయ్యబ్బో చాలు చాలు చాలు.
అమ్మా చాలు. దాన్ని కొట్టమ్మా నాన్న, నాన్న దాన్ని కొట్టు,
అమ్మో అంటిందా? నువ్వు కొట్టు బంగారు, నువ్వు కొట్టు.
ఆ చేతితోని నాని, ఆ చేతితో కొట్టు నాన్న.
బంగారు నీకు తలగాలే కొడితే, నువ్వు కొట్టు. అవును వచ్చిందా?
ఉండను ఉండను ఏమనుకో, వద్దమ్మా, ఒక ఉండనుకో, ఉండను, వద్దమ్మా.
ఉండనులే ఉండను ఉండనులే ఉండనులే. కొట్టుమని ఆమెను కొట్టుమని చెప్పు, నువ్వు కొట్టమంటే కొడుతుంది.
నువ్వు కొట్టు బంగారు, నువ్వు కొట్టు.
బాలిగ్గు తలగాలి, దానికి తలగాలి.
నీకు దాన్ని కొట్టు నాన్న, దాన్ని కొట్టు నాని, దీన్ని కొట్టాలి.
ఇగ్గు
నువ్వు ఇక్కడ చూడు
ఆమె కొడతలేదని కొడతలేడు.
నాని, నువ్వు కొట్టు, నువ్వు దాన్ని కొట్టమ్మా. ఇక్కడ చూడు, చూసి కొట్టాలి మంచిగా, పైకి లేచి లేస్తా ఇంటి తగిలింది.
అబ్బా
ఇంకో దాన్ని కొట్టు ఫస్ట్. నువ్వు ఏదైనా కొడతావు చెప్పు, ఏదైనా కొడతావు. అబ్బా తీసుకో,
నువ్వు కొట్టమ్మా, నువ్వు కొట్టు.
ఇంకో వంగి తీసుకో, వంగు వంగి తీసుకో, వంగు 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 వంగాలి బాగా.
ఎందుకు బంగారు కొడతలేదు, తలుగుతలేదనే?
కొట్టు. ఏది ఇది తీయాలనా? క్రికెట్ అబ్బా ఆగు.
తీయాలి, క్రికెట్ ఆడాలి ఇక. క్రికెట్ ఇప్పుడే ఆడింది కదా మీ దానికి ఇంతసేపు.
ఆడదాం కూర్చో.
ఏముందిలే.
సరే కూర్చో ఆడదాము.
వాయబ్బో బంగారు
వెయ్యి. ఆ చేత్తోనేమ్మా. తీసుకో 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 వంగు. బంగారు నువ్వు ఇయ్యవా?
ఎందుకు ఆమెకు తాకలేదు వీటికి, అందుకే గమ్ముగా అయింది.
దా
అన్నకు తాకుతుంది, నాకు తాకలేదు అని.
తీసుకో నాన్న, తీసుకో. తీసుకో రాజేష్ దా. నువ్వు ఆగా. నువ్వు ఆడ పెట్టాలమ్మా. ఇగో గీడ పెట్టు. వాడు వంగి తీసుకుంటాడు. ముందరికి ముందరికి ఇంకా దగ్గర ముందరికి ఇక్కడ ఇక్కడ ఇక్కడ. అట్లా వంగి తీసుకో నాన్న, వంగి తీసుకో.
బంగారు ఆడుకుంటున్నావా నువ్వు? క్యాచ్ పట్టిండా? క్యాచ్ పట్టిండా? ఇట్లా వంగడము లేవడం కూడా మంచి కొంచెం ఎక్సర్సైజ్ లాగా అవుతుంది కదా. సంతోష్ క్రికెట్ అంటేనే ఎక్కువ ఇష్టం, అందుకే ఎక్కువ క్రికెటే ఆడుతుంటాడు.
దా వన్ టప్ కింద పెట్టి ఈడ దూరం పెట్టాలి, ఎందుకంటే బాగా వంగాలి. అట్లా అవి రెండు తీసుకుంటే కదా.
చిన్నప్పుడు అంటే చేస్తుండే ఏదో ఎక్సర్సైజ్, కానీ ఇప్పుడు అస్సలు చేస్తలేడు, దొబ్బేస్తున్నాడు ఎక్సర్సైజ్ అంటే. ఏమైనా ఎక్సర్సైజ్ ఆటలు ఆడిపించుకుంటూనే చేయాలి. ఇంకొకటి సైక్లింగ్ కూడా ఆయన ఇష్టం ఉన్నప్పుడే దొక్కుతాడు, అది కూడా మంచి ఎక్సర్సైజే, అది కూడా ఆడుకున్నట్లే ఉంటుంది కదా, అందుకోసమని అది ఇది చేపిస్తాము.
దా
ఇంకా పిల్లలు ఉంటే ఇంకా కొంచెం మంచిగా ఆడుకుంటాడు ఇక.
నాన్న బ్యాటింగ్ ఆడతావు? రాజేష్ పట్టుకోను. ఆటలు ఆడతావా? బాలి
బ్యాటింగ్ కూడా మంచిగా ఆడతాడు సంతోష్.
మెల్లి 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 మెల్లి
అంటే మెట్ల గోడ ఉంది, మెట్ల గోడ కానీ నిలబడి ఆడతాడు.
నిలబడు. నాకు రాజేష్ అడిగాడు నాన్న.
బయట తిరగడము, ఆటలు ఆడడము ఇవే ఇష్టం సంతోష్.
అమ్మా తీసుకురా.
నీకు నాన్నకి వస్తలేదు కదా అని అన్న అయితే ప్రతి బాల్ తగులుతుంది అన్న వేసే కదా, మంచిగా చూసేయి.
తగలలేదా? నాన్న ఇగో నాన్న. అరే
వాళ్ళ అన్న లేడు ఇప్పుడు,
ఏ సౌండ్. కూర్చోండి కూర్చోండి.
వాళ్ళ అన్నకు బాగా అలవాటు ఆడిపియడము.
ఇగో నాన్న నాన్న ఇగో
ఇప్పుడు తాకింది మంచిగా. ఇట్లా సేమ్ అట్లనే మంచిగా.
ఉండలే ఉండలే ఉండలే, పట్టు. కొట్టు.
రాజేష్ ఆడాలనా?
ఉండలే, ఆగు.
ఏ అవుట్ అయినావా నువ్వు?
బ్యాటింగ్ ఆడు. నువ్వైతే కూర్చో బాగా, నువ్వు కూర్చో బాగా.
నువ్వు అవుట్ అయినావా? ఆయన చెప్పిందే వినాలి, మేము చెప్పింది వినడు.
నువ్వు ఆడినాక రాజేష్, నువ్వు అవుట్ కాలే కదా.
సరే సరే, రాజేష్ అంటే ఆడని పట్టు.
రాజేష్ తీసుకోండి, తీసుకో. మనం బౌలింగ్ చేద్దాం, తీసుకో. నువ్వు బౌలింగ్ చేస్తావా?
అట్లా పట్టుకొని తిప్పాలి ఇక.
సరే, చెయ్యి చెయ్యి.
వాయిపో సంతోష్ చూడండి, కొట్టిండా? గట్టి కొట్టిండా?
తీసుకో నాన్న, తీసుకో తీసుకో, వంగి తీసుకో.
అన్నాడు.
వంగాలి, బాగా వంగాలి.
పెట్టుకుంటే బలం వస్తుంది.
లేవు, పైకి లేవు. అట్లా.
ఇప్పుడు కొట్టు. ఇల్లు పడ్డాయా?
అరే అరే.